మనకైతే దివాళీ ఫెస్టివల్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఈ దివాళీ ఫెస్టివల్లో ఓకే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అండ్ ఏ వాటిని మనం అవాయిడ్ చేయాలో ఈ వీడియోలో అయితే క్లియర్గా తెలుసుకుందాం. సో ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి కంటెంట్ కోసం నన్నైతే ఫాలో అవ్వండి. సో మొదటగా దివాళీ పండుగ అంటే అందరికీ ఒక వెలుగుల పండుగ లాంటిది. సో క్రాకర్స్ని అనేది బ్లాస్ట్ చేస్తారు అండ్ దీపాలు వెలిగించడం అనేది జరుగుతుంది. సో దీపాలు వెలిగించేటప్పుడు ఈ కాటన్ డ్రెస్సెస్ ఏవైతే ఉంటాయో వాటిని ధరించడం అయితే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ కాటన్ అనేది ఫైర్ని తొందరగా అట్రాక్ట్ చేస్తుంది. లేదంటే ఇంకా ఒక్కసారి ఫైర్ అయిందనుకో అది ఆపడం కష్టం, మన బాడీకి అది అతుక్కునే ఛాన్సెస్ ఉంటుంది. దానికి బదులుగా కాటన్ డ్రెస్సెస్ ఏవైతే ఉంటాయో దాన్ని ప్రిపేర్ చేయడం అనేది బెస్ట్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎవరైతే బ్లాస్ట్ చేస్తారో మల్టిపుల్ క్రాకర్స్ని ఒకేసారి బ్లాస్ట్ చేయకుండా సింగిల్ సింగిల్గా బ్లాస్ట్ చేయడం అవసరం. అండ్ ఎవరైతే బ్లాస్ట్ చేసేటప్పుడు క్రాకర్స్ని బ్లాస్ట్ చేసేటప్పుడు దూరంగా అంటే డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేయడం చేయడం అవసరం. అండ్ చేతిలో పెట్టుకొని క్రాకర్స్ని బ్లాస్ట్ చేయడం అనేది అవాయిడ్ చేస్తే మంచిది. కొత్త కొత్త ప్రయోగాలు అనేవి చేయొద్దు. సో ఇలాంటి పండుగలు మీ ఇంటి వారితో ఇంకెన్నో జరుపుకోవాలి, మనం జరుపుకోవాలి, ఇంకా ముందుగా సంతోషంగా ఉండాలి కాబట్టి కొన్ని అవాయిడ్ చేయండి. అండ్ ఈ బ్లాస్టింగ్ చేసే టైంలో వాటర్ని కానీ ఇసుకని కానీ దగ్గర ఉంచుకోవడం అవసరం. ఎందుకంటే వన్స్ దానివల్ల వచ్చే ఎఫెక్ట్ ఏదైనా ఎక్కువ సివియర్గా ఉంటే వాటర్ వల్లనో మనమైతే ఆరిపోయడానికి ఛాన్సెస్ ఉంది. ఇసుక వల్ల కూడా తొందరగా ఆరిపోవడానికి అయితే ఛాన్సెస్ ఉన్నాయి. పిల్లలు ఎవరైనా క్రాకర్స్ని బ్లాస్ట్ చేస్తే పక్కనే ఉన్న పెద్దవాళ్ళు కానీ ఇంట్లో పెద్దవాళ్ళు కానీ అండ్ తల్లిదండ్రులు ఎవరైనా ఉన్నా వాళ్ళైతే వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ అయితే ఉండాలి. ఎందుకంటే వాళ్ళకైతే తెలియదు కదా ఏ క్రాకర్ ఎలా బ్లాస్ట్ అవుతుంది. అండ్ వాళ్ళు ఒకవేళ పిల్లలు వచ్చి హ్యాండ్లో పట్టుకొని బ్లాస్ట్ చేయాలి చేసే అవకాశం కూడా ఉంది. ఓకే, దానివల్ల మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. సో పిల్లలు ఎవరైతే క్రాకర్స్ కాలుస్తున్నారో ఇంకా ఏదైనా చేస్తే వాళ్ళనైతే పెద్దవాళ్ళు అబ్జర్వ్ అయితే చేస్తూ ఉండాలి. అండ్ సెకండ్ విషయం ఏంటంటే ఈ క్రాకర్స్ కాల్చేటప్పుడు ఇంకో జాగ్రత్త ఏంటంటే స్పెక్స్ని, గ్లాసెస్ని యూజ్ చేయాలి కళ్ళకి. ఓకే, కొన్ని సమయాలలో ఏమవుతుందంటే మనము మన కళ్ళకి తాకే అవకాశం ఉంది, దానివల్ల మన కళ్ళు పోయే అవకాశం కూడా ఉంటుంది. సో కొన్ని గ్లౌజులు కూడా, హ్యాండ్ గ్లౌజులు కూడా యూజ్ చేస్తే మనకెంతో సేఫ్ ఉండాల్సిన ఉంటుంది. ఇప్పటి వరకు మనమైతే వేటిని మనమైతే చేయాలో అవి చూసాం కదా. ఇప్పుడు ఎలాంటి వాటిని మనం చేయకూడదు, దివాళీలో ఎలాంటి వాటిని మనమైతే చేయకూడదో ఈ వీడియోలో ఇప్పుడైతే చూద్దాము. అండ్ మొదటగా వచ్చేసి సగం అంటుకున్నటువంటి క్రాకర్స్ని మళ్ళీ పేల్చడం అనేది చేయకూడదు. ఓకే, సరదాకి మనమైతే మొదటగా ఒక క్రాకర్ని కాల్చినప్పుడు అది బ్లాస్ట్ కాలేదు, ఓకే, దాన్ని మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ బ్లాస్ట్ చేయడానికి ప్రయత్నిస్తే అది మన చేతిలోనే పేలే అవకాశం ఉంది. అండ్ దానివల్ల మనకి ఎఫెక్ట్ అయితే ఉంటుంది. సో ఇలాంటి వాటిని అయితే అవాయిడ్ చేయాలి. అండ్ మోస్ట్లీగా మనకు క్రాకర్స్ ఫెస్టివల్ జరుపుకున్నప్పుడు కొన్ని చిన్న చిన్న గాయాలు అవుతుంటాయి. సో ఆ గాయాలు అయినప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే, మొదటగా ఎక్కడైతే గాయమైందో అక్కడ చల్లనీటితో మనమైతే అక్కడ క్లీన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఐస్ వాటర్ అయినా లేకపోతే ట్యాప్ వాటర్, కూల్ వాటర్ అయినా మనమైతే వాటితోనైతే మనం పరిశుభ్రంగా చేసుకోవాలి ఆ జరిగినటువంటి ప్లేస్లో. సెకండ్ విషయం, అది సివియర్గా ఉంటే మనమైతే హాస్పిటల్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఓకే, ఫర్దర్గా మనము ట్రీట్మెంట్ కోసం హాస్పిటల్కి వెళ్ళాల్సి ఉంటుంది. And most of all one ఏంటంటే, కంట్లో ఏదైనా పడ్డప్పుడు ఓకే ఎట్టి పరిస్థితుల్లో దాన్ని అయితే మనము చేతితో రబ్ చేయరాదు. ఓకే, చల్లనీటితో మనమైతే కడుక్కోవడం చాలా మంచిది. తదుపరిది డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం అవసరం. ఈ రోజుల్లో ప్రతి ఇంట్లో పెట్స్ అయితే ఉండడం అనేది కామన్గా మనం చూస్తూ ఉంటాం. సో పెట్స్ ఉన్నవారి ఇంట్లో ఎలాంటి టపాకాయలు కానీ పేల్చడం అనేది చాలా చాలా వాటికి సౌండ్ పొల్యూషన్గా ఉంటుంది అండ్ అవి భయపడతాయి. సో పెట్స్ ఉన్నవాళ్ళు ఇంట్లో పెట్స్ని ఉంచి మీరు బయట దూరంగా వాటి కొంచెం దూరంగా బ్లాస్ట్ చేసుకోవడం అనేది అవసరము. అండ్ అలాగే ఇంట్లో పెద్దవాళ్ళు కూడా ఉంటారు, వృద్ధులు. సో వాళ్ళు కూడా మనము ఎవరైతే కొందరికి asthama అలా ఉన్నట్టు వారికి కొంచెం ఆ పొల్యూషన్ నుంచి ఎయిర్ పొగ ఏదైతే ఉంటుందో వాటి నుంచి వచ్చేటువంటి పొగ, సో వాటి నుంచి దూరంగా ఉంచడం చాలా అవసరం. ఓకే, మోస్ట్లీ ఇక మనము దివాళీకి వచ్చినట్టయితే, దీపావళి అంటే not only blast of the crackers, mostly రంగోలీతో and ఏది లైట్స్తో కానీ దీపాలతో కానీ అయితే జరుపుకోవచ్చు కూడా. సో పర్యావరణాన్ని రక్షించడానికి మనమైతే దీపావళితో దీపావళిని దీపాలతో కానీ లైట్లతో కానీ మనం జరుపుకోవచ్చు. అండ్ ఈ ఎక్కువ సౌండ్ వచ్చే క్రాకర్స్ని అవాయిడ్ చేస్తే మనమైతే పర్యావరణాన్ని రక్షించడం వల్ల అవుతాము. అలాగే ఎయిర్ పొల్యూషన్ని కూడా తగ్గించడం వల్ల అయితే అవుతాము. సో ఇలాంటి పండుగలు మీరు ఎన్నో చేసుకోవాలని కోరుతున్నాను. ఇంకో మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మోస్ట్లీ క్రాకర్స్ని చేతిలో పట్టుకొని అయితే కలవడానికి అయితే ప్రయత్నించకూడదు. దానివల్ల సివియర్గా ఎఫెక్ట్ అయితే ఉంటుంది. సో సో కొన్నిసార్లు మన చేతి గాయాలు అయ్యి వేళ్ళు కూడా పోయే అవకాశం అయితే ఉంటుంది. దానివల్ల హాస్పిటలైజ్ అయ్యి మళ్ళీ అదంతా ప్రాబ్లం అయితే అవుతుంది. సో చేతిలో పట్టుకొని కాల్చడానికి ఏ క్రాకర్ చిన్నదైనా పెద్దదైనా చేతిలో పట్టుకొని కాల్చడానికి ఎట్టి పరిస్థితిలో ప్రయత్నించకూడదు. అండ్ ఇంకో విషయానికి వస్తే మోస్ట్లీ క్రాకర్స్ని మన ఇంట్లో కానీ, ఓకే, పశువుల దగ్గర కానీ, ఓకే, మన పెట్స్ దగ్గర కానీ కాల్చకూడదు. ఓకే, ఇంట్లో కాల్చడం వల్ల మనకు తెలుసు సివియర్గా ఎలా చాలా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి ఇంట్లో కాలిస్తే. ఓకే, అండ్ పశువుల దగ్గర కాలిస్తే వాటికి క్రాకర్స్ని బ్లాస్ట్ చేస్తున్నారో వాళ్ళు మద్యం తాగి ఎట్టి పరిస్థితుల్లో క్రాకర్స్ జోలికే వెళ్ళకూడదు. ఓకే, దానివల్ల సమ్టైమ్స్ మనం ఏం చేస్తున్నామో కూడా తెలియదు. ఓకే, క్రాకర్స్ అంటించి ఇతరులపైకి ఎక్కుతుంటారు అండ్ ఇళ్ళలోకి ఎక్కుతుంటారు, పశువులపైకి ఎక్కుతుంటారు అలా. సో మద్యం తాగైతే క్రాకర్స్ అయితే బ్లాస్ట్ చేయకూడదు. ఓకే, ఇవి మనమైతే అవాయిడ్ చేయాల్సిన కొన్ని పాయింట్స్ మీరు క్రాకర్స్. సో ఇలా అవాయిడ్ చేస్తూ జాగ్రత్తగా మీరైతే.